Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఒకటి నుండి నలభై ఎనిమిది వచనములు. యెహోవా, నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము. అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరమియ్యగలను, ఏలైనగా నీ మాట నమ్ముకుని ఉన్నాను. నా నోటి నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకుము. నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను. నిరంతరం నీ ధర్మశాస్త్రం అనుసరించుదును, నే నిత్యము దానిని అనుసరించుదును. నేను నీ ఉపదేశాలను వెదుకువాడను, నిర్బంధము లేక నడుచుకొందును. సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనముల గూర్చి నేను మాట్లాడెదను. నీ ఆజ్ఞలు బట్టి నేను హర్షించెదను, అవి నాకు ప్రియములు. నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను, నీ కట్టడలను నేను ధ్యానించుదును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నలభై ఒకటిని పరిశీలిస్తే కీర్తనకారుడు దేవునికి రెండు విన్నపాలు చేస్తున్నాడు. దేవుని కనికరమును మరియు రక్షణను కోరుతున్నాడు. కనికరం చూపించడం అడగడం ఒక ఆత్మీయ సంబంధానికి సంకేతం. ఈ వచనం రెండో భాగాన్ని పరిశీలిస్తే, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము. ఈ మాట కీర్తనకారుడు దేవుని వాక్యాన్ని పునాదిగా చేసుకుని దేవుని రక్షణ కోరుతున్నట్లు అర్థం చేసుకోగలం. ఇది కీర్తనకారుడు యొక్క విశ్వాసాన్ని మరియు దేవుని వాగ్దానాలపై అతనికున్న నమ్మకాన్ని చూపిస్తుంది. ఈ వచనం ద్వారా కీర్తనకారుడు దేవుని ప్రేమ మరియు రక్షణపై తన నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ అతను దేవునితో ఉన్న ఆత్మీయ సంబంధాన్ని మరింతగా దృఢము చేయాలనుకుంటున్నాడు. దేవుడు చేసేదంతా వాక్కుకు అనుగుణంగానే. ఆయన వాక్కును మనమెంత బాగా అర్థం చేసుకుంటే ఆయన ఏమి చేసేది, ఏమి చెయ్యాలని ఆలోచించేది అర్థం చేసుకోవచ్చు. నలభై రెండో వచనాన్ని పరిశీలిస్తే దేవుని ప్రేమ సంరక్షణ తనతో ఉంటే తనను నిందించు వారిని ధైర్యంగా ఎదుర్కోగల నమ్మకాన్ని కీర్తనాకారుడు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే కీర్తనాకారుడు దేవుని వాక్యంపై ప్రగాఢమైన విశ్వాసాన్ని కనపరుస్తూ ఉన్నాడు. నలభై మూడో వచనాన్ని గమనిస్తే ఏ వాక్యం ఏదైతే తను ప్రగాఢమైన విశ్వాసాన్ని కనపరిచాడో ఆ వాక్యాన్ని తన యొద్ద నుండి తీసివేయొద్దు అని కీర్తనకారుడు ప్రార్థిస్తున్నాడు. అంటే దేవుని పక్షంగా మాట్లాడలేని పరిస్థితికి, ఆత్మ సంబంధమైన దుస్థితికి తనను దిగజారనివ్వద్దని రచయిత ఇక్కడ ప్రార్థిస్తున్నాడు. కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పన్నెండు నుండి పదిహేను వచనములలో రాసిన ప్రకారం ఇది దావీదుకు జరిగింది. పౌలు కూడా తాను మాట్లాడవలసిన రీతులని ఎప్పుడు మాట్లాడగలిగేలా తన కోసం ప్రార్థించవలసిందని ఎఫెసు సంఘం వారిని కోరినట్లు ఎఫెసులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై వచనంలో చూడగలం.
నలభై నాలుగవ వచనంలో నిరంతరం నీ ధర్మశాస్త్రం అనుసరించుదును, నీ నిత్యము దాన్ని అనుసరించుదును అని తీసుకున్న నిర్ణయం శరీర సహజమైన గుండె నిబ్బరంతో చేసుకున్న తీర్మానం కాదిది. దేవుని కనికరం, రక్షణ తనకుంటుందని నలభై ఒకటో వచనంలో చేసిన తన ప్రార్థన నెరవేరుతుందన్న ఆశాభావంతోనే ఈ తీర్మానం తీసుకున్నాడు. నలభై ఐదు మరియు నలభై ఆరు వచనములు దేవుని విధులను అనుసరించడం వలన కలిగే ఆనందం మరియు స్వేచ్ఛను తెలియజేస్తున్నాయి. నేను నీ ఉపదేశాలు వెతుకువాడను, నిర్బంధము లేక నడుచుకుందును అనే వచనంతో కీర్తనాకారుడు దేవుని మార్గాలలో నడిచే స్వేచ్ఛను మరియు భయము లేని ఆనందాన్ని అనుభవిస్తున్నాడని అర్థమవుతున్నది. ఇది ఆధ్యాత్మిక స్వేచ్ఛకు సంకేతం. మనం దేవుని విధులను అనుసరించినప్పుడు పొందే సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది. సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనం గురించి నేను మాట్లాడెదను అనే వచనంతో కీర్తనాకారుడు దేవుని చట్టాలను రాజుల ముందు కూడా ధైర్యంగా ప్రకటించాలనే సంకల్పాన్ని వ్యక్తం చేస్తున్నాడు. దేవుని వాక్యాలను ఎక్కడైనా ఎవరెదుటైనా ప్రకటించటానికి సిగ్గుపడకుండా సిద్ధంగా ఉంటానని చెప్పడం ద్వారా అతని ఆధ్యాత్మిక ధైర్యాన్ని మరి విశ్వాసాన్ని చూపెడుతున్నది. ఈ వచనాలు కీర్తనాకారుడి యొక్క ఆత్మీయ జీవితాన్ని, భక్తిని, ధైర్యాన్ని మరియు దేవుని విధులపై తన విశ్వాసాన్ని తెలియజేస్తున్నాయి. నలభై ఏడు మరియు నలభై ఎనిమిది వచనములు కీర్తనాకారుడి భక్తిని మరియు దేవుని ఆజ్ఞలపై తనకున్న ప్రేమను తెలియజేస్తున్నాయి. నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించేదను, అవి నాకు ప్రియములు అనే వచనంతో కీర్తనాకారుడికి దేవుని ఆజ్ఞలు ఎంత ముఖ్యమో, వాటిపై ఎంత ప్రేమ ఉందో అర్థమవుతున్నది. దేవుని ఆజ్ఞలు ప్రేమించటం వల్ల వాటిని అనుసరించటం ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పుకుంటున్నాడు. నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను, నీ కట్టలను ధ్యానించేదను అనే వచనంతో కీర్తనాకారుడు తన ప్రేమను మరియు భక్తిని ప్రదర్శిస్తూ దేవుని ఆజ్ఞలను పునరుద్ధరించుకోవడం ద్వారా వాటిపై ధ్యానం చేయాలని తన ఆకాంక్షను వ్యక్తం చేస్తున్నాడు. ఇది భక్తికి మరియు ఆధ్యాత్మికతకు ప్రతీక. దేవుని ఆజ్ఞలు ప్రేమించటం మరియు వాటిని అనుసరించడం ద్వారా ఆనందం పొందగలమని తెలియజేస్తూ ఉన్నది. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీవే మా దేవుడు, మా రక్షకుడు, మా విమోచకుడు. నీవు తప్ప వేరొక దేవుడు లేడని మేము దృఢంగా నమ్ముచూ ఉంటున్నాం. దేవా, ఇదిగో తండ్రి, నీ కనికరము, నీ రక్షణ మా మీద ఉంటే తండ్రి, నైనా మమ్మల్ని నిందించేవారు, తండ్రి మా మీద అబద్ధములు చెప్పేటటువంటి వారికి మేము ఉత్తరం ఇవ్వగలమని విశ్వాసాన్ని మేము ప్రభా తండ్రి ఇదిగో తండ్రి చూపించగలమని నమ్ముతున్నాం.
దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మా నోట మా హృదయంలో నీ వాక్యం పెట్టుకున్నప్పుడు నీ వాక్యమే మా బ్రతుకులను మార్చేదయ్యా. అవును ప్రభా, నిరంతరము నీ ధర్మశాస్త్రము నీ వాక్యమును అనుసరించుచు అయా నిత్యము దాన్ని అనుసరించటం వలన అయా తండ్రి మా జీవితాలు ఎంతో బాగుంటాయి నాయన. అవును ప్రభా తండ్రి, నీ ఉపదేశాలు వెతుకువాడు నిర్బంధం లేక నడుచుకుంటాడయ్యా, స్వేచ్ఛగా ఉంటాడయ్యా. అవును తండ్రినైనా, అవును ప్రభా, నీ వాక్యం తండ్రినైనా ఎవరికైతే విడుదలవుతుందో వారునైనా నెమ్మది పొందుకుంటారు. అవును ప్రభా, అందుకనే మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసు క్రీస్తు వారిని ఎవరైతేనైనా నమ్మి విశ్వసించి ఆయన తమ హృదయంలో స్వీకరిస్తారో వారికి సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే మా జీవితాల్లో అటువంటి స్వేచ్ఛను అయా తండ్రి, అటువంటి స్వతంత్రతను మాకు అనుగ్రహించావు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు నాయన. నీ వాక్యంలో సెలవిచ్చి ఉంటున్నావు ప్రభా. అవును ప్రభా తండ్రి, ఎవరిలో అయితే ప్రభా తండ్రి నువ్వు నివసిస్తావో, నీ ఆత్మ నివసిస్తుందో తండ్రి, నేను ఆ సత్యము వారిని స్వతంత్రులుగా చేస్తుందని వాక్యం ద్వారా సెలవిచ్చిన మాటను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా తండ్రి, సిగ్గుపడక రాజుల ఎదుటను అధికారుల ఎదుటను అయ్యా తండ్రి మీ గురించి మీ శాసనాల గురించి మాట్లాడతాం అనటంలో తండ్రి మేము సిగ్గుపడటం లేదయ్యా. నీకు స్తోత్రం తండ్రి. అవును ప్రభా, నీ ఆజ్ఞలు బట్టి మేము సంతోషిస్తున్నాం. అవి మా బ్రతుకులు మారుస్తున్నాయ్యా, మమ్మల్ని పాపరహితులుగా చేస్తున్నాయి. మా ఆశీర్వాదాలు పొందుకోవడానికి నీ ఆజ్ఞలను అయ్యా తండ్రి నేను పాటించటంలో ఉన్న ఆనందాన్ని ప్రభా తండ్రి మేము అనుభవిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి నేను మాకు ప్రేమగా నున్న నీ ఆజ్ఞల తట్టు మా చేతులెత్తి నీ కట్టడలను మేము ధ్యానించుటకు నీ కృప చూపించమని అడుగుచున్నాం. అందులోనే మాకు సంతోష సమాధానాలు ఎప్పుడైతే అలా చేస్తామో తండ్రి అయ్యా మాకు నైనా తండ్రి తండ్రినైనా కనికరము రక్షణ పొందుకుంటాం, నెమ్మది పొందుకుంటాం తండ్రి అయిన స్వేచ్ఛను పొందుకుంటాం. మా జీవితాలలో శాంతి సమాధానాలు ఏలుతూ ఉంటాయి నైనా. నీకు వందనాలు, స్తోత్రములు. విత్తబడిన ఈ వాక్యం తండ్రి అనేక మందిలో నూరంతలుగా ఫలించుట కృప చూపించండి. వారు ప్రభా తండ్రి నీ కనికరం కొరకు, నీ రక్షణ కొరకు ప్రార్థిస్తూ, నీ ధర్మశాస్త్రాన్ని ప్రేమిస్తూ, నీ ఆజ్ఞానుసారం జీవిస్తూ అయా తండ్రి నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అనేక జనుల ఎదుట నిన్ను గురించిన మాటలను చెప్పుటకు అయా తండ్రి సాక్ష్యంగా చెప్పు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారి జీవితాలలో ఏ సమస్యలు ఉంటున్నాయో ఆ సమస్యలన్నిటినీ జ్ఞాపకం చేసుకో ప్రభా. ఇదిగో తండ్రి గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి.
కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. అయ్యా, మా దేశమును, మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలించండి, పలు జ్ఞానంతో తండ్రి అధికారులు నింపమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు స్తోత్రములు తండ్రి. విరిగి నలిగిన హృదయంలో లక్ష్య పెట్టువాడా నీకు స్తోత్రం. దిక్కులేని వారు, అనాథలు, వృద్ధులు తండ్రి అనేక మంది ప్రభు కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న వారు ఉంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాదు నైనా తండ్రి, ఇంకా బిడ్డలు ప్రభా మానసికమైన ఒత్తిడులతో, అయా ఆర్థిక ఇబ్బందులతో, రకరకాల సమస్యల కారణంగా తండ్రినైనా సూసైడ్ చేసుకోవాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు ఈ దినమే ఆలోచనలు మానిపోవాలి. అయా తన వారు నీ వైపు తిరగాలట్టి కృపను దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సహాయం చేయండి. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, బలవంతుడగు దేవా నీకు స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి నైనా, ఇదిగో ప్రభా తండ్రి, అనేక చోట్ల ఇంకనూ ప్రభా నీ నిజమైనటువంటి నీ సువార్త ప్రకటింపబడట్లేదు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నైనా. అనేక వ్యసనాల కారణంగా తమ బ్రతుకులను పాడు చేసుకుంటున్న వారిని విడిపించమని అడుగుచున్నాం. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి, మీ కృప చూపించమని అడుగుచున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే ఇచ్చిస్తూ ఇనపలను మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.